హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఇక తోటకూర కర్రీ చేద్దామని మా ఇంటి వెనుకున్న ప్లేస్ తెలుసు కదా మీకు అందరికీ. దాంట్లో కొన్ని కొన్ని చెట్లు వచ్చినాయి అనమాట తోటకూరవి. ఇదిగోండి, మంచిగా ఉన్నదాన్ని తుంచి కూర చేద్దామని కట్ చేసుకుంటున్నాను. గోంగూర చెట్టు అయితే పెద్దగా అయిపోయింది, పూలు కూడా వస్తుంది ఇక.
గోంగూరది ఈ కాయలు కాస్తున్నాయి.
అది సగం నుంచి కట్ చేయాలి.
ఫుల్ కానీ మళ్ళీ పెట్టచ్చు మంచిగా.
పెట్టచ్చు, ఏమైంది వస్తాయి అవి. ఇది చూడండి, మంచిగా ఎండ వెళ్తుంది, కొద్దిగా చలి పెడుతుంది. అసలు ఇక వర్షం వస్తలేదు, 2 డేస్ అవుతుంది కదా చిన్న, 2 రోజులు అవుతుందేమో వర్షం వస్తలేదు. అయితే కొంచెం చలి పెడుతుంది.
మంచిగా పడుతుంది.
మంచిదే ఇది మొత్తం నీళ్ళు. ఇది ఇట్లా సగం సగం కట్ చేసుకోవాలి, మంచిగా వస్తుంది. ఈ ఖరాబ్ అయినా ఇట్లా ఆకులు తుంచేసి పెడితే మళ్ళీ మంచిగా వస్తుంది అనమాట తోటకూర. మళ్ళీ 2-3 రోజులకి చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఇవి అవుతాయి, ఇది అవుతుంది మళ్ళీ.
తోటకూర ఇగో.
అదైతే ఎర్ర తోటకూర అనమాట. అది కొంచెం తినడానికి నీసు నీసు వాసన వస్తుంది, ఇదంతా రాదు కానీ ఇది వస్తుంది. ఇదిగోండి, అంటే రోజు ఇవన్నీ కట్ చేయి మొత్తం.
నేను నిన్న చేస్తానని చెప్తే మంచిగా అనిపించాలని చెప్పి.
ఇవి మంచిగా ఉన్నాయన్నీ తెంపుతున్నా. కాకరకాయలు కూడా ఇక్కడ మనం పండినవి పడేస్తాం కదా, అవి తీగలు మొలిచినాయి. తర్వాత మనకు పందిర్లాగేస్తే నేనేం చేయ, పిందెలు పడ్డాయి.
ఉండే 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 దాన్ని చెప్పదు, నేను ఇక పెడతా.
ఇగో
ఇది పడుతుంది మరి.
ఇట్లా అట్లా పడుతున్నాయి. మనం పందిర్లాగా చేస్తే తర్వాత కాస్తాయి. నీళ్ళు పోస్తుంటే తర్వాత ఎండాకాలంలో కూడా కాస్తాయి. మా ఆయనేమో 2-3 ఆడ బెండకాయ చెట్లు పెట్టిండు,
బెండకాయలు కాస్తున్నాయి.
రెండే పెట్టినావా?
రెండే పెట్టినా కాస్తున్నాయి కదా. ఇదిగోండి.
కాసి ఏం చేస్తాయి అవి? కూరకు ఉపయోగపడాయి అవి.
ఇంకా పెట్టినా రెండు మూడు ఇక్కడ ఇక్కడ మొలిచి ఉన్నాయి, మొలుస్తాయి మెల్లగా.
2 సార్లు ఏమో పులుసు పెట్టిన అంతే.
పీకి పడేసిన.
ఇక్కడ మొత్తం సాఫ్ చేసేసి ఏమైనా కొత్తిమీర వేద్దాం అనుకుంటున్నాం తినడానికి అయితే కదా అని.
నిన్న చేసిన కొద్దిగా, నిన్న కొత్త చేసిన.
ఇదంతా ఇగో ఇది తోటకూర చెట్టు అనమాట. ఒక్కటి ఉండే కదా పెద్దగా, అవి మొత్తం విత్తనాలు అవి ఇట్లా కింద పడి మొత్తం మొలుస్తున్నాయి. ఇదిగోండి, ఇవి చిన్న చిన్నవి, అవి మీకు కనబడుతున్నాయి లేదా, అవే మొత్తం ఎక్కడ పడితే అక్కడే అవుతున్నాయి అన్నమాట. ఇక ఇవి అయితే మందులు వేయకుండా చేసింది. మార్కెట్లో అవి కొని తెచ్చుకుంటే మొత్తం నీళ్ళు చల్లి చల్లి అవి బాగా స్మెల్ వస్తుంది తోటకూర అయితే.
కొత్త కోడికి ఇలా చేసింది మొత్తం.
చిన్న చిన్న
కోడి రెండు కోలా చేసింది అండి. కో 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 కో
అదేదో వేస్తుందని చూసినట్టు
ఇక్కడ తను పట్టుకున్నావు కదా, వస్తా అనుకున్నా. దా దా
ఏమైనా వేస్తుందని ఉరికొస్తాను పాపం.
చిన్న క్యూట్ క్యూట్గా ఉన్నాయి,
మా కృతిక పాప అయితే వాళ్ళ ఇంటికి
పట్టుకుంటా ఈరోజు.
అయిపోయింది, అటు పని
ఇప్పుడైతే మొత్తం జాలి కట్టేసిన. మళ్ళీ ఇటు నుంచి ఇట్లా కడతాను చూస్తున్నా. ఇట్లా ఇట్లా కట్టేసి మొత్తం అయితే నేను కూరగాయలు వేద్దామని చూస్తున్నా.
ఏమి ఇష్టం
ఏదనేస్తా
వంకాయ చెట్లు పెడతా.
వంకాయ పీసా
మా ఇంట్లో నేను ఒక్కదాన్నే తింటా అనమాట. తింటారు కానీ అంత మాత్రమే తింటారు. నేనైతే ఎక్కువ తింటా కాబట్టి నన్ను వంకాయ చెట్టు అంటారు. ఈడ ఒక చెట్టు ఉంది, ఇదైతే మంచిగా ఉన్నాయి. ఆడ కొన్ని చెట్లు ఉన్నాయి.
దుకాణానికి వచ్చినాం అయితే.
తోటకూర అయితే కట్ చేస్తున్నా. పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. వీళ్ళిద్దరు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండే అనమాట. అక్కడ నుంచే రెడీ అయ్యి వచ్చింది. ఇగో ఈమె చూడండి, మొన్న కార్తీక పౌర్ణమి కదా, కార్తీక పౌర్ణమి రోజు చాలా మంది కాళేశ్వరం వెళ్ళిండ్రు అనమాట. అయితే మాకు ప్రసాదం తీసుకొచ్చి ఇచ్చిండ్రు మా ఇంటి పక్కన వాళ్ళు. ఎవరు తీసుకొచ్చి ఇచ్చిండ్రు? మా ఆయన అయితే స్నానం చేయలేదు, ఇంకా స్నానం చేస్తా అంటున్నాడు. నేను గిన్నె తీసుకొస్తా, గిన్నె తీసుకొని వచ్చి నీకు ఇప్పిస్తా. ఇప్పుడు ఈమె ప్రసాదం తినే వరకు ఆగదే, ఆగు ఇస్తా అన్నా కదా, ఇస్తావు.
ఏమిటది? ఏమవును? ప్రసాదం. ఎవరు తీసుకొచ్చి ఇచ్చిండ్రు? ఎవరు ఇచ్చిండ్రు? చెప్పావు. ఏ తాత? ఏ తాత చెప్పావు మరి? ఈమె స్నానం చేసింది కానీ రెడీ కాలేదట, ఇట్లనే వచ్చింది. అమ్మ వాళ్ళు అయితే చేనికి పోయేది ఉండే, వాళ్ళు కాయలు కోస్తున్నారు. అదే మరి చేసిందని దూలు అంటుంది, చేసిందని చెప్తాను. ఇదిగోండి ప్రసాదం. ఏమేమి తీసుకొచ్చి ఇచ్చిర్రంటే ఈమె వెళ్తుండంగా ఈమె బాగా కనెక్ట్ అనమాట మామయ్యకి. గాజులు కూడా తీసుకొచ్చి ఈమెకు తీసుకో, పెడతా నీకు. అట్లా ప్రసాదం పాడేయకు, ఇటు కింద పడేయకు, నీకు తర్వాత ఇస్తా. ఈమె కోసం గాజులు తీసుకొచ్చిండు నీకే. ఈమె పోంగా గాజులు తీసుకురా అని చెప్పింది అనమాట. లడ్డు ఈమె కొంచెం ఇచ్చేసిన చైతు పాప. ఇదైతే బొట్టు అన్నమాట. ఈ కంకణాలు నీకే, అన్నీ నీకే. పట్టు కడతా, పట్టు కట్టాలనా? తర్వాత కడతా. అసలు ఇంటలేదు, తిను, తిన్నదరా. ఉడికి ఎంత అవుతుందో కానీ కొంచెమే అయింది. పట్టు కట్టాలనా? కట్టాలనా? తర్వాత కడతా. కొంచెం బొట్టు పెడతా, పట్టు. బొట్టు పెట్టాలనా? మేము ఎటైనా పోతే ఇస్తాం కదా, అలాగే మాకు కూడా ఇస్తారనమాట. ఇటు చూడు, ఇటు చూడు, చూడు. బొట్టు పెట్టుకుంటే మంచిగా ఉన్నావా లేదా? ఈమె స్నానం చేసే వరకే, తర్వాత బొట్టు పెట్టుకోవడానికి దువ్వడానికి చాలా కష్టం ఈమెకి, మొత్తుకుంటూ ఉంటుంది. ఇక మా ఆయన అయితే స్నానం చేసి తింటా అన్నారు. ఈమె ఇక తర్వాత లడ్డు నీకేనా? అక్కకద్దా? మాకద్దా? అంత నీకేనా? మేమంటే స్వీట్ చాలా ఇష్టం, ఏమైనా స్వీట్ ఉండని తింటుంది. ఇక తీసుకో, ఇక్కడ పెట్టు, కింద పడేయద్దు ప్రసాద్. తిను. నీదే గాజులు, నాయే. మజేష్ బగడే అంటుంది. మజే బగడే అంటే నాయే గాజులు. ఎవరు తీసుకొచ్చిండ్రు నీకు గాజులు? మా వాళ్ళు అయితే అన్నం తింటారు. ఇక రబ్బర్ టైంకి వచ్చేస్తుంది ఇది. ఏ జొన్న గటక తింటారా?
తింటుంది. ఆకలి అయితే
అయ్యో మా వాళ్ళు అయితే జొన్న గటక తింటారు. తోటకూర ఎట్లా ఉన్నది? టేస్ట్ మంచిగా ఉన్నదా?
మంచిగా.
అన్ని చూపెట్టాలంట, మ్యావ్ని చూపెట్టంట. ఇదైతే జొన్న గటక గింజలు వేసి అండి ఉన్నది కదా, గింజలు వేసి జొన్న గటక చేసింది మా మమ్మీ పంపించింది, తింటుంది. మా పాప అంబలైన జొన్న గటక అయినా తింటుంది. చైత్ర పాప కొంచెం తినడానికి వెనక ముందు చేస్తుంది, కానీ ఈమె అయితే అన్నీ తింటుంది. ఎట్లున్నది?
బ్యాగ్లో పెట్టుకొని చక్నాలు కూడా తీసుకొచ్చింది. ఇదిగో నీకేనట మళ్ళీ ఇది. ఆమె తాగుతుంది. మెల్లగా తాగు. గాజులు వేసే వరకు ఊకోలేదు, గాజులు వేసిన సైలెన్స్ అయింది. మాస్టర్ బట్టలు ఉతుకుతున్నా అనమాట. మాకైతే బట్టలు ఉతకడానికి వేరే దగ్గర ప్లేస్ లేదు, ఇక్కడే ఉతుకుతా, ఇక్కడే బోల్డ్ తోముతా అనమాట.
బండ కావాలి నీకు, ఏదంతా ఎందుకు మాట్లాడుతున్నా నాతో?
బయట ఉంటే మంచిగా ఉతకచ్చు, ఇక్కడే ఉతకడం అంటే కొంచెమే ప్లేస్ కదా, సరిపోదన్నమాట. మా పాప బట్టలు బాగా గలీజ్ చేస్తుంది చేతులు. ఆమె ఎటు పోయింది?
ఉన్నది బయట
బయట ఉంటే మంచిగా ఉతకచ్చు.
కానపోయి ఉన్నది.
మా ఆయన్ని చేయించమంటే ఆ అంటాడు కానీ చేపిస్తుంది. కరెంట్ అప్పుడు పోయింది.